చాలా అంటే చాలా తక్కువ ధరలో, మంచి లొకేషన్లో, రీజనబుల్ ప్రైస్లో ఎనభై ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చిందండి. ఈ వీడియో పూర్తిగా చూసారంటే దీంట్లో ల్యాండ్కి సంబంధించిన వివరాలు చెప్తాను. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో వస్తుంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఈ ఎనభై ఎకరాల విస్తీర్ణం గల పొలం ఉంటుంది. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, ఫెన్సింగ్ కూడా లేదండి. అదేవిధంగా మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదేవిధంగా సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చిన్నపాటి రాయి ఉంటుంది, గులక రాయిలాగా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. వీడియోలో కనిపిస్తున్నాయి కదా, అదేవిధంగా రాళ్ళు ఉంటాయి. మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుందండి. తార్ రోడ్లో నుంచి లోపలికి ఒకటిన్నర కిలోమీటర్ దాకా లోపలికి వెళ్ళాలి. పొలంలో కారు వెళ్తుంది, దారికంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. గ్రౌండ్ వాటర్ కూడా పుష్కలంగా ఉన్న ఏరియా అండి. చూశారు కదా, వీడియోలో పొలంలోకి కారు వచ్చింది కూడా చూపిస్తాను చూడండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దు. చూశారు కదా, కార్ అండి, పొలంలో కారు వచ్చింది, దారికి ఎటువంటి ప్రాబ్లం లేదు.